వైద్య కళాశాల నిర్మాణం కోసం చేపట్టిన P P P విధానంపై వైసీపీ నేతలు, జగన్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని BJP రాష్ట్ర అధ్యక్షుడు PVN మాధవ్ విమర్శించారు. వైసీపీ పాలనలో రివర్స్ టెండరింగ్తో రాష్ట్ర ప్రగతిని పట్టించుకోలేదని దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వంపై విషం చిమ్ముతున్న జగన్ ధోరణిని అన్ని వర్గాల ప్రజలు ఖండించాలని మాధవ్ పిలుపునిచ్చారు.
ఇవాళ పీపీపీ ఏదైతే మెడికల్ కాలేజ్ విషయం మాట్లాడటం కానీ, అలాగే పోలీస్ ఆఫీసర్స్ ఎక్కడైనా వైసీపీ దౌర్జన్యాలు ప్రశ్నిస్తే నీ అంతు చూస్తాను నేను రేపు అధికారంలోకి వస్తే అని చెప్పి అధికారుల్ని ధిక్కరణ ధోరణిలో మాట్లాడటం, అలాగే నేను వస్తే చూసుకుంటా అని చెప్పి కాంట్రాక్టర్స్తో మాట్లాడటం, ఇవన్నీ కూడా ఏ రాష్ట్ర ప్రగతి కూడా విరోధకరం, ఒక పనికిరాని పక్షంగా మారిందన్నది స్పష్టం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి చేయాలో పాలు పోకుండా మాట్లాడుతున్న తీరైతే స్పష్టంగా కనిపిస్తుంది. ఆ విధంగా వెళ్తే ఏదైతే పదకొండు సీట్లు ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది తప్ప ముందుకెళ్ళే అవకాశం ఉండదు. కానీ కన్స్ట్రక్టివ్ వేలో రాజకీయాలు నిర్మాణం చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆయన గత ఐదు సంవత్సరాల్లో చేసిన రివర్స్ టెండరింగ్ కానీ, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు టిడ్కో ఇళ్ళు ఎవరికి ఇవ్వకపోవడం కానీ, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదేదో పార్టీ నిర్ణయాలుగా భావించి వాటన్నింటిని రద్దు చేయటం, కాంట్రాక్టర్స్కి డబ్బులు ఇవ్వకపోవటం, ఇవన్నీ కూడా అరాచకాలే. అవి వాటి ద్వారా రాష్ట్ర ప్రగతి ముందుకెళ్ళదు. ప్రభుత్వాలు ఏదైనా పని ఏదైతే ఉందో ఆ ప్రోగ్రెసివ్గా ఉండాలి. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ముందుకు తీసుకెళ్ళాలి. గత ప్రభుత్వం చేసిన అప్పులు కానీ లాభాలు కానీ వాటిని ఆలోచన చేసి ముందుకెళ్ళాలి తప్ప ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం అనుకునే ధోరణి ఏదైతే ఉందో అది నిజంగానే దురదృష్టకరం. ఆ విధమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం ఏదైతుందో తప్పనిసరిగా అందరూ ఖండించాలి, అన్ని వర్గాలు ఖండించాలి.